అది గుమ్మడిపాలెం అనే గ్రామం. వ్యవసాయం లేక జీవితం అంటూ దేన్నీ ఊహించలేని ఊరు. ఆ ఊరిలో చిన్న రైతులు, పెద్ద రైతులు ఉండేవారు. చిన్న రైతులు వారికున్న 4-5 ఎకరాల్లో ఏదో ఒక రకమైన పంట మాత్రమే వేస్తే, పెద్ద రైతులు మాత్రం వారికున్న 30-40 ఎకరాల్లో రకరకాల పంటలు వేసేవాళ్లు. సుబ్బయ్య ఊరిలో పెద్ద మనిషి మరియు పెద్ద రైతులలో ఒకరు. ముఖంలో గాంభీర్యం, తన మాటకి ఎవ్వరూ ఎదురు చెప్పకూడదనే గర్వం. సుబ్బయ్య పాలేరు రంగಣ್ణ ఏ పని చెప్పినా అలాగే అయ్యా, సరే అయ్యా అంటూ తన చుట్టూ తిరుగుతూ ఉంటాడు. సోమరాజు సుబ్బయ్యకి పోటీగా అన్ని విషయాల్లో నిలబడే వ్యక్తి. గర్వంలోనూ గాంభీర్యంలోనూ సంపదలోనూ సరితూగగల వ్యక్తి. సుబ్బయ్యకి రంగన్న ఎలాగో సోమరాజుకి వెంకన్న అలాగా. ఓ రోజు ఉదయం సుబ్బయ్య రంగన్నతో పాటు పొలానికి వెళుతూ ఉన్నాడు.
అయ్యగారు, ఈ సంవత్సరం పంట సంగతి ఏమంటారు?
అరే రంగా, ప్రతి సంవత్సరం మార్కెట్లో ఏదో ఒక కూరగాయకి ఎక్కువ గిరాకీ ఉంటుంది. ఒక సంవత్సరం మిరప, ఇంకో సంవత్సరం వంకాయ. ప్రతి సంవత్సరం మన ఊర్లో దొరికే గుమ్మడికాయలకు మంచి గిరాకీ ఉండే విషయం తెలిసిందే. కాని ఈ సంవత్సరం గుమ్మడికాయలకి మరింత గిరాకీ ఉండబోతోందని మార్కెట్లో గుసగుసలు వినబడుతున్నాయి. అందుకే ఈ సంవత్సరం గుమ్మడికాయల పంట మునుపటికంటే ఎక్కువగా వెయ్యాలి. ఏరారంగా, ఆ వచ్చేది ఆ పొగరుబోతు సోమరాజు మరియు వాడి తోక వెంకన్నేనా?
ఆ, అవునయ్యా, వాళ్లే.
సుబ్బయ్య మరియు సోమరాజు బయట కలిస్తే స్నేహంగా నవ్వుకుంటారు. కాని వారి మనసుల్లో మాత్రం ఒకరంటే ఒకరికి ఎక్కడా లేని ఈర్ష్య మరియు ద్వేషం.
ఏం సుబ్బయ్యగారు, ఉదయాన్నే ఎక్కడికి బయల్దేరి వెళుతున్నారు?
ఏంటో సోమరాజు, ఈ మధ్య అటువైపు రావడం లేదు. ఆ మధ్య కురిసిన వడగళ్ల వానకి నీ పంటంతా నేలపాలైందని విన్నాను. మరీ అంతగా కుంగిపోతే ఎలా? చేతిలో పైసల్లేక ఇబ్బంది పడుతుంటే అడుగు. నీలాంటి చిన్నవాడికి సాయం చేయడానికి సుబ్బయ్య ఎప్పుడూ ముందే ఉంటాడు.
మీరు పెద్దవారు సుబ్బయ్యగారు, నా గురించి మీకున్న ఆందోళనకు ధన్యవాదాలు. నిరుడు పంట పోయుండొచ్చు, కాని నా ఆత్మవిశ్వాసం పోలేదు. పోయిన చోటే వెతుక్కోవాలంటారు కదా, అందుకే ఈసారి పోయిన దానికి పదింతలు లాభం తీయాలని కంకణం కట్టుకున్నాను.
నమ్మకం ఉండాలి సోమరాజు, కాని అది అతివిశ్వాసం కాకూడదు. అనుభవం లేని సాగు అదుపులేని గుర్రం లాంటిది.
సుబ్బయ్యగారు, కాలం మారుతోంది. పాతకాలం పద్ధతులే పట్టుకుని కూర్చుంటే లాభాల మాట పక్కన పెట్టండి, పెట్టిన పెట్టుబడి కూడా రాదు. మీరు పాతబాటలో నడుస్తున్నారు, నేను కొత్త దారి వేస్తున్నాను. ఈసారి నా తోటలో కాసే ప్రతి కాయ కాని పండు కాని ఒక్కో రత్నంలా మెరుస్తుంది. ఆ మెరుపు చూసి మీ కళ్ళు చెదిరిపోతాయేమో, జాగ్రత్త.
30 ఏళ్లుగా ఈ మట్టితో ఆడుకుంటున్నాను. అంత మాటన్నవాడివి పందెం కాస్దామా?
పెద్దవారు పందెమంటే కాదనలేను సుబ్బయ్యగారు. అలాగే చూద్దాం. నా బుద్ధిశీలత గెలుస్తుందో, మీ పాత అనుభవం గెలుస్తుందో ఈ ఊరే సాక్షి. మీరు ఓడిపోతే మాత్రం ఆ గర్వం వదిలేసి నేనే గొప్ప అని అందరి ముందు ఒప్పుకోవాలి.
ఈసారి కోతయ్యాక ఎవరి పంటకు ఎక్కువ రేటొస్తుందో, ఎవరికి ఎక్కువ లాభం వస్తుందో చూద్దాం. గెలిచినవాడే ఈ ఊరిలో మొనగాడు. ఒకవేళ నువ్వోడిపోతే నా కాళ్ల దగ్గర కూర్చుని వ్యవసాయమంటే ఏంటో నేర్చుకుంటావా?
ఆ పరిస్థితి రాదు సుబ్బయ్యగారు. ఉగాదినాడు గల్లాపెట్టెలో ఎవరు ఎన్ని నోట్లు లెక్కపెడతారో చూద్దాం.
అది సరే, ఈ సంవత్సరం ఏం పంట వేద్దామనుకుంటున్నారేంటి?
మా అయ్యగారు గుమ్మడి.
అది ఈసారి టమాటా ఇంకా వంకాయ వేద్దామనుకుంటున్నాను.
ఆ, బాగుంది. నేను అదే ఆలోచిస్తున్నా. అంటే మనిద్దరికీ పోటీ తప్పదన్నమాట.
అది రావడం మంచిదే.
అలా ఇద్దరూ గౌరవంగా తల ఊపుకుని దారులు మార్చుకున్నారు.
చూసావేరా వెంకన్నా, ఆ సుబ్బయ్యని? వాడి పాలేరు రంగన్న గుమ్మడికాయల పంట వెయ్యబోతున్నాడని చెప్పబోయేసరికి ఎలా వాడి నోరు నొక్కేసి టమాటా మరియు వంగ వేస్తున్నాడని అబద్ధం చెప్పాడో. వాళ్లకంటే ముందే మనం గుమ్మడి పంట వెయ్యాలి. అలా అయితే మనం మన 30 ఎకరాల్లో గుమ్మడి వేద్దాం.
అవునయ్యా.
ఏరా రంగన్నా, నీ బుద్ధేమన్నా మందగించిందా? వాళ్లతో మనం వెయ్యబోయే పంట గురించి చెప్తే వాళ్లు కూడా గుమ్మడి కుండబోయే గిరాకీ గురించి మార్కెట్లో తెలుసుకుని గుమ్మడి పంటే వేస్తారు కదరా.
అయ్యో, నేను అంతగా ఆలోచించలేదయ్యా, నోరు జారిపోయింది.
సర్సర్లే, వాడు టమాటా వంగతో పాటు గుమ్మడి పంట కూడా వేస్తాడు. అందుకే మనం మన 32 ఎకరాల్లో గుమ్మడి పంటే వేద్దాం.
అలాగే అయ్యా.
అలా ఇద్దరూ ఒకరినొకరు మోసం చేశామనుకుని ఇద్దరూ అదే పంట వేశారు. అదే గుమ్మడి. అది కూడా మొత్తం ఎకరాలే.
చిన్నపాటి రైతులు కూడా అక్కడ గుమ్మడి పంట వేశారు.
ఆ ఊరికి ఊరి పెద్దగా పేరు తెచ్చుకున్నవాడు రామలింగయ్య. రోడ్డుమీద నడిచినా చెయ్యెత్తి నమస్కారం చేసేలా గౌరవం. మాట తేలిక, తీర్పు న్యాయం, ఆలోచన బలం. అందుకే ఆయన ఏ మాటన్నా జనాలు తలూపేవాళ్లు.
రామలింగయ్యకి దగ్గరగా తిరుగుతూ పనివాడులాంటివాడే, కాని అల్లరి, ఎప్పుడు ఏ పని చేతికి వచ్చినా తొందరపడి తప్పు చేసేవాడు. అతడే పిలక.
ఒకరోజు ఉదయం రామలింగయ్య ఇంటి బయట ఉన్న అరుగుమీద కూర్చుని ఉంటాడు. పిలక మరియు కొంతమంది పెద్దవాళ్లు చలిమంట వేసి చలికాగుతూ ఉంటారు.
రామలింగయ్య గారు, ఓ రామలింగయ్య గారు, అయిపోయింది అయిపోయింది. ఇప్పుడు నేనేం చెయ్యాలి? నాకేం అర్థం కావట్లేదు.
కంగారు పడకుండా జరిగిందేంటో చెప్పు వీరయ్యా.
ఏం చెప్పమంటారు? నిన్న మీకు చెప్పానుగా, నారు కోసం వరి విత్తనాల బస్తా తెస్తానని. దాన్ని సాయంకాలానికి తెచ్చి మా వసారాలో పెట్టాను. ఉదయం లేచి చూసేసరికి నా వరి విత్తనాల బస్తా అదృశ్యమైంది. ఎవరో దాన్ని దొంగిలించారు.
అయ్యో, ఎంత బస్తా?
అదే ఆ పెద్దది. పంట వెయ్యాలంటే ఆ ఒక్కటి ఉంది. ఎలాగైనా మీరే ఆ దొంగని పట్టుకుని నా విత్తనాల బస్తా నాకు అప్పగించాలి.
అయ్యా, చిన్న విషయం, చాలా చిన్న విషయం. మీరు ఒప్పుకుంటే ఈ సమస్యను నేనే తేలుస్తా.
వీరయ్య ఆశతో చూస్తూ ఉంటాడు.
వీరయ్య గారు, మీ సమస్య నాకు అర్థమైంది. ఇంత చిన్న సమస్యకి సర్పంచ్ గారి దాకా ఎందుకు? మనందరి సమస్యలు తీర్చే ఆయనకి కాస్త విశ్రాంతి ఉండొద్దు? మీ సమస్య తీర్చే ఉపాయం నా దగ్గర ఉంది. ఇలాంటప్పుడు మా బామ్మ ఒక సామెత చెప్పేది.
మళ్ళీ మొదలుపెట్టాడు బామ్మ పురాణం.
దొంగ విత్తనం దాచగలం, కాని మొలక దాచలేం.
అంటే?
అంటే అర్థం చాలా సులభం. ఇప్పుడు విత్తనాలు ఎవరు దొంగిలించారు? ఎవ్వరికీ తెలీదు. కానీ పంట వేసినాక మొలకొస్తుంది.
అంటే మొలకలొచ్చేదాకా వేచి ఉండాలా?
మరి మనం ఏం చెయ్యాలి అంటే, 4 ఋతువులు వచ్చిపోయే వరకు వేచి ఉంటే దొంగిలించినవాడు నాటిన విత్తనాలు మొలకెత్తుతాయి. అప్పుడు ఆ మొలకని చూసి మనం ఆ దొంగని గుర్తుపడతాం. అది వీరయ్యగారు మీ సమస్యకి నేను చెప్పే పరిష్కారం.
వీరయ్య అసహనంతో,
దొంగను పట్టుకోవాలి అనుకుంటే విత్తనాలు మొలకెత్తే వరకు ఆగితే చాలా, లేక పంట కోతయ్యే వరకు వేచి ఉండమంటావా?
అలా అయితే ఇంకా మంచిది. దొంగతనం చేసిన వాడిని రుజువుతో సహా పట్టుకోవచ్చు వీరయ్యగారు.
అలా అనేసరికి అక్కడున్న ముసలోళ్ళు ఒక్కసారిగా పెల్లున నవ్వేస్తారు.
ఈ అమాయకుడు ఎప్పటికి మారతాడో ఏంటో.
ఇది పరిష్కారం కాదురా పిలక, నువ్వెళ్ళి పని చూసుకో, వెళ్ళు.
రామలింగయ్య మాట విని పిలక అక్కడి నుండి వెళ్ళిపోతాడు.
వీరయ్య వాడు అమాయకుడు, కాని మనసు మాత్రం చాలా మంచిది. నా అనేవాళ్లు ఎవ్వరూ లేరు. వాడి బామ్మ మా ఇంట్లో పనిచేస్తూ ఉండేది. చిన్నప్పటినుండి వాడు ఇక్కడే పెరిగాడు. వాళ్ళ బామ్మ చనిపోయినప్పటినుండి ఆ పని ఈ పని చేసుకుంటూ నా దగ్గరే ఉంటున్నాడు. వాడిని అందరూ తెలివితేటల్లేవని ఏడిపిస్తూ ఉంటారు. అందుకు వాడు బాధపడడు. కాని ఇదిగో ఇలాంటప్పుడే వాడు కూడా తెలివిగళ్ళోడే అని నిరూపించుకోవడం కోసం ఇలాంటి తింగర పనులు చేస్తూ ఉంటాడు. వాడి సంగతొదిలేయ్. విత్తనాలు ఎవరు దొంగిలించారా అనేది నేను చూసుకుంటానుగాని.
నువ్వు మన గూడాంలో ఉన్న విత్తనాల బస్తా తీసుకెళ్ళు.
వీరయ్య సరే అని నమస్కరించి వెళ్ళిపోతాడు. అలా కొన్ని రోజుల తర్వాత ఒకరోజు సుబ్బయ్య మరియు రంగన్న సోమరాజు పొలం గుండా వెళుతూ సోమరాజు వేసిన పంట చూసి,
సోమరాజు వంగ మరియు టమాటా వేస్తానని చెప్పి వాడు కూడా మొత్తం 30 ఎకరాల్లో గుమ్మడి వేశాడన్నమాట. ఇలా అయితే మార్కెట్లో మన గుమ్మడికున్న గిరాకీ మొత్తం తగ్గిపోతుంది. నష్టం వచ్చినా ఆశ్చర్యం లేదు.
అవునయ్యా, ఇప్పుడు ఏం చేద్దామంటారు?
వస్తున్నా, ఆ సంగతికే వస్తున్నా. ఈరోజు రాత్రికి నీకు చాలా పనుంటుంది.
ఆ రోజు రాత్రి రంగన్న సోమరాజు పొలంలో దొంగతనంగా జొరబడి మొలిచిన గుమ్మడి మొలకలను కొంతవరకు నాశనం చేస్తాడు. ఆ తరువాత రోజు ఉదయం పొలానికి చేరుకున్న సోమరాజు తీక్షణంగా ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడు వెంకన్న,
నిన్నటి వరకు బాగున్న మొలకలు రాత్రికి రాత్రే ఎవరో పీకిపారేసినట్టుగా ఉండడమేంటయ్యగారు?
నీకింకా అర్థం కావట్లేదా ఈ పని ఎవరు చేయించారో? ఆ జిత్తులమారి సుబ్బయ్య పోటీపడి గెలవలేక ఇలా చేయించాడు. మనం ఎందుకు చేతులు ముడుచుకొని ఉంటాం? ఈరోజు రాత్రి నువ్వు ఒక పని చెయ్యాలి.
ఆ రోజు రాత్రికి వెంకన్న సుబ్బయ్య పొలంలో చొరబడి గుమ్మడి మొలకలకు తనతోపాటు తెచ్చిన కల్లుప్పు చల్లుతాడు. దానివల్ల 2 రోజుల తర్వాత సుబ్బయ్య పొలంలో గుమ్మడి మొలకలు కొంతవరకు కుళ్ళిపోతాయి. సుబ్బయ్య తను చేసిన దానికి ప్రతిచర్య అని గ్రహిస్తాడు. ఆ తర్వాత కొన్ని రోజులకి ఇద్దరి పొలాల్లో మంచిగా గుమ్మడికాయల కాపు మొదలవుతుంది. సోమరాజు చర్య వల్ల సుబ్బయ్య పొలంలో గుమ్మడికాయల సంఖ్య కొంచెం తక్కువగా ఉంటుంది. అది గమనించిన సుబ్బయ్య
ఆ రోజు రాత్రి రంగన్నని సోమరాజు పొలానికి పంపి సాధ్యమైనంతవరకు గుమ్మడికాయలు పగలగొట్టిస్తాడు. ఆ తర్వాత రోజు సోమరాజు అతని పొలంలో జరిగిన విషయం చూసిన తర్వాత ఆలోచనలో ఉంటాడు. అప్పుడు సుబ్బయ్య అక్కడికొచ్చి.
అయ్యయ్యో సోమరాజు, ఎంత పని జరిగిపోయింది. బహుశా నీ పొలంలో అడవి పందులు దాడి చేసి బాగా ఎదిగిన నీ గుమ్మడికాయల పంటని పాడు చేసినట్టున్నాయి. నీకు జరిగిన నష్టానికి నాకు చాలా బాధగా ఉంది సోమరాజు. వ్యవసాయానికి సంబంధించి ఏమన్నా సలహాలు కావాలంటే మొహమాటం లేకుండా నన్నడుగు.
అంటూ లేనిపోని జాలి దయ నటించి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అది సుబ్బయ్య పన్నాగమే అని గ్రహిస్తాడు సోమరాజు. అలా వెళ్ళిపోతున్న సుబ్బయ్య వైపు చూస్తూ,
నీ సంగతి ఎలా చెప్పాలో నాకు తెలుసు. ఈ సోమరాజుని తక్కువ అంచనా వేస్తున్నావు సుబ్బయ్యా!
అని మనసులో అనుకుంటాడు. ఆ తర్వాత సోమరాజు సుబ్బయ్య పొలంలో గుమ్మడికాయల్ని ఏం చేశాడో, సుబ్బయ్య మరియు సోమరాజు ఒకరిపై ఒకరు వేసిన ఎత్తుకు పై ఎత్తులను గుమ్మడిపాలెం దొంగలు రెండవ భాగంలో తెలుసుకోండి.
హాయ్ ఫ్రెండ్స్, నా పేరు అమ్ము. మీకు పండు స్టోరీస్ నచ్చినట్లయితే లైక్ చేసి Pandu Stories Telugu ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి.